తమకు భోజనం సరిగ్గా పెట్టకుండా తమతోనే వంట పని చేయిస్తున్నారని మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం నారాయణపూర్ తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ విద్యార్థినీలు ఆరోపించారు. తమ భోజన సమస్యను పరిష్కరించకపోతే ధర్నా చేపడతామని విద్యార్థినీలు హెచ్చరించారు. సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
వస్తలేరు. మాకు అన్నం సరిగా పెడతలేరు. అసలు అవి మొత్తం ఫుడ్స్ మాకు ఇస్తుంది మొత్తం బయటకు వెళ్ళి అమ్మేస్తారు. అసలు మా వర్కర్సే బాగాలేదు. మాకు వర్కర్స్ కొంచెం పంపించండి సార్, మాకు అసలు ఫుడ్డే బాగాలేదు. ఇంకేందంటే మాకు ప్రాబ్లం అదే వర్కర్స్ లేదనే ప్రాబ్లం, కానీ మాకు ఫుడ్ సరిగా పెడతలేదు.
అంటే ఒక్కొక్కసారి చిన్న చిన్న పురుగులు వస్తాయి సార్. దానికి మా మేడం వాళ్ళు పెట్టిర్రు వర్కర్స్ని అది తీయడానికి పురుగులని. కానీ ఎక్కడో ఒక ఒక్కడ వస్తుంది కానీ వర్కర్స్ లేకుండా ఆ ఫుడ్ లేట్ అవుతుంది. మార్నింగ్ వర్కర్స్ లేరు, ఎవరు రావట్లేదు సార్. అది ఫుడ్ పెట్టడం లేట్ అవుతుంది, టైంకి అవ్వట్లేదు ఫుడ్.
దాంట్లో ఏం బాగుండట్లేదు. నిన్న క్యాప్సికమ్ క్యాబేజీ వండిర్రు, దాంట్లో ఇంత ఇంత పురుగులు వచ్చినాయి. ఏం బాగుండట్లేదు సార్ ఫుడ్. సామాన్లు మాకు వండి పెట్టండి అని అవన్నీ వాళ్ళు తీసుకెళ్తున్నారు, మాకేం పెట్టట్లేరు. వర్కర్స్ అన్ని వాళ్ళు తీసేస్తే వాళ్ళు మాకు రివర్స్ తిడుతున్నారు. ఫుడ్ లీడర్స్ అని చెక్ చేస్తే తిడుతున్నారు వాళ్ళు. మాకు ఏం చేయలేకపోతున్నాం సార్.
అసలు వర్కర్స్.